ముచ్చుమరిలో బాలిక దృశ్యం తొమ్మిది రోజులైనా వెతుకుతున్న దొరకడం లేదు పోలీసులు అందరూ రంగంలో ఉన్నారు గాలింపు ఇవన్నీ వార్తలు వింటున్నాము ఆలస్యంగా అయినా సరే అదో సహాయం ప్రకటించారు అధికార పార్టీ ఎమ్మెల్యేలు లేకపోతే మంత్రి జనార్దన్ రెడ్డి కూడా వెళ్ళినట్టున్నారు వెళ్ళి పరామర్శించారు ఆలస్యంగా అయినా జరుగుతోంది స్వయంగా హోంమంత్రి అనిత ముఖ్యమంత్రి కూడా దీని మీద ఆందోళన ఆవేదన వెళ్ళిపుచ్చారు కానీ ఇంకా అమ్మాయి శవం దొరకపోవటం మృతదేహం దొరకపోవటం అన్నది ఇక్కడ మృతదేహం అనడానికి వాళ్ళు చెప్తున్న కథనం కాబట్టి ఏం జరిగిందన్నది ఇంకా తెలియాలి దీని మీద పిల్లలు తప్పు చేశారు పెద్దలు మా ఏం చేశారు మృతదేహాన్ని అని పోలీసులు చెప్తున్నారు అడిగితే చెప్పారని అక్కడి నుంచి ఎక్కడికో తీసుకుపోయి మధ్యలో పడేశారు నీళ్ళల్లో వెతుకుతున్నాముగా ఇది అది ఇదంతా ఏం జరుగుతుంది ఏ దిశలో అన్నది మనం చూడాలి కానీ ఈ లోపల వచ్చిన వార్త ఇంకా దిగ్భ్రాంతి కలిగిస్తుంది ఆ అమ్మాయి మేనమామ అనుమానాస్పదంగా మృతి చెందడం ఆ మృతి చెందడానికి దారితీసిన కారణాలు ఏంటి మేనమామ మృతి చెందడం ఏంటి ఉన్నవే అది ఆ మిస్ట్రీనే పరిష్కారం కాకుండా బాధాకరంగా ఉంటే ఇప్పుడు మైనర్లు చేశారు అనే దాంతో అందరూ దీన్ని ఒక విధంగా తీసుకున్నారు ఆ మైనర్ ను బాలులను అరెస్ట్ చేసి లేకపోతే వాళ్ళను అరెస్ట్ కూడా కాదు ప్రత్యేకంగా చూడాల్సి వస్తుంది బాలనేది అది జరుగుతుంది ఇంతలోపల ఈ మేనవామ ఎందుకు చనిపోయారు ఎవరు అంటే పోలీసులు వాళ్ళ హింసలు పెట్టడం వల్ల చనిపోయాడని కొన్ని వార్తలు కానీ అసలు ఏం జరిగింది మొత్తంలో పిల్లలు అనేవాడు నిజంగా ఉన్నారా వాళ్ళ పాత్ర ఏంటి ఇదంతా తేలాల్సి ఉంది నిజానికి పోలీసులు ఇంకొంచెం వేగంగా సక్రమంగా చేస్తుంటే తొందరగా ఒకరికి వచ్చే అవకాశం ఉండేదేమో ఇది మరింత జటిలం అవుతుంది ఇది ఇంకా దురదృష్టకరం ఇది ఇప్పటికే ఒక చెడుగా ఉన్నటువంటి అంశాన్ని మరింత అది ఇని దీంట్లో కొత్త కొత్త మలుపులు రావటం చాలా బాధాకరమైన విషయం ప్రభుత్వం దీని మీద ఒక ప్రత్యేకమైనటువంటి ఇది ఒకటే కాకుండా అసలు ఈ అమ్మాయిల మీద బాలికల మీద ముఖ్యంగా జరుగుతున్న మీ ఘటనల మీద ఓ ప్రత్యేక విచారణ దర్యాప్తు బృందాన్ని వేసి సంఘాన్ని వేసి తొందరగా ఇలాంటివి లేకుండా చేయటం రెండవది ఇలాంటి వాటిని అడ్డుకోవటం అలాగే ఈ భవిష్యత్తులో కూడా ఇలాంటివి పునరావృతం కాకుండా కట్టుదీటం చేయడానికి కొంత హెచ్చరికలు తగు ముందు జాగ్రత్తలు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది ఇప్పుడే అదృశ్య ఈ మేనమామ వృత్తి దీని మీద వస్తున్న ఆరోపణలు వీటి మీద కూడా పూర్తి నిజానిజాలు నిజాలు పెట్టాల్సి ఉంటుంది బాలికలు కాదు అదే మైనర్లు కాదు కాబట్టి ఈ విషయంలో ఇంకేమీ సందేహాలకు లేకపోతే సంకోచాలకు అవకాశం లేదు పోలీసుల పాత్రను కూడా తేల్చాల్సి ఉంటుంది ఇప్పటికే ఇద్దరు పోలీసులను అధికారులను సస్పెండ్ చేసినట్టుగా మనం వార్తలు చూసాం వాళ్ళని ఎందుకు చేశారు ఈ మృతికి ఆ అంశానికి ఏమైనా సంబంధం ఉందా ఇలాంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా మనం చూడాలి ఆ బాలిక పాపం చిన్నారి బాలిక ఎక్కడుంది ఏం జరిగింది అన్న విషయాలు కూడా నిజాలు తేల్చాల్సిన అవసరం ఉంది అది ఎంత తొందరగా జరిగితే అంత మంచిది రాగితే అది రాష్ట్రంలో వాతావరణాన్ని కూడా ఉద్రిక్తం కలుషితం చేయడానికి కారణమవుతుంది